దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును అని దావీదు కీర్తనకారుడు ఇలాగూ తెలియజేస్తూ ఉన్నాడు. 63వ కీర్తన మొదటి వచనంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. ఎందుకు దావీదు దేవుణ్ణి వెతుకుతున్నాడు, వేకువనే ఆయనను వెతుకుతున్నాడు అని మనం చూస్తే, దావీదు తన జీవితంలో దేవుణ్ణి ఎరిగి ఆయన గురించి ఇలాగూ చెప్తూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు అంటే, ఒకటి తృప్తిపరుచుతున్నాడు అంటున్నాడు. ఆయన కుడి చేయి నన్ను ఆదుకున్నది అంటున్నాడు. అది మాత్రమే కాదు, ఆయనే నాకు సహాయుడు అంటున్నాడు. అంటే దేవుణ్ణి వెదకు వారికి దేవుడు సహాయుడు, ఆయన ఆదుకునివాడు, ఆయన తృప్తిపరచువాడు. నీ జీవితంలో అట్టి అనుభవం కలిగి ఉన్నావా? వేకువనే లేచి ప్రభువుని నీవు వెతుకుతున్నావా? వెతికినట్లయితే నీ జీవితంలో దేవుని ద్వారా నువ్వు సహాయం పొందుతావు. దేవుడు నిన్ను ఆదుకుంటాడు. నీ జీవితాల్లో తృప్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. అటు జీవితాన్ని నిన్ను కలిగి ఉండాలని ప్రభునామన ప్రేమతో ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాను.